శ్రీతన్ ఎంతమ్మా కరెంటు బిల్ ఎక్కడ పెట్టావు కబడ్లో అమ్మా ఓకే మూడు వేల నాలుగు వందల యాభై అమ్మా ఏంట్రా నేను ఒక టైగనా అడుగు చీకటి భయమా చిన్నప్పుడు నాకు చీకటి అంటే చాలా భయం ఇప్పుడు కానీ ఇప్పుడు లైట్ అంటే భయం నాకు అర్థం కాలేదు ఎందుకమ్మా ఇంత కరెంట్ బిల్ చూసినప్పుడల్లా లైట్ అంటే భయంగా ఉంటుందిరా లైట్ అంటే భయంగా ఉంటుందిరా అమ్మ బాబాయ్ రే శ్రీతన్ మీ టీచర్ కాల్ చేసింది నువ్వు రోజు స్కూల్ కి లేట్ గా వెళ్తున్నావు ఎందుకు పక్కనే కదా స్కూలు ఇంట్లో నుంచి కూడా టైం కి బయలుదేరుతున్నావు కదా ఎందుకు లేట్ అవుతుంది బోర్డా ఏమని రాసిందా బోర్డు మీద స్కూల్